Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ రోజు జనగామ నుండి నార్మెట్కు బ్యాటరీ సైకిల్ పై ప్రయాణం చేస్తున్న వ్యక్తిని చూసి జనగామ అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంతెన మణికుమార్, ముఖ్య సలహాదారుడు వంగా భీమ్రాజ్, ప్రతినిధి పండుగ నరేష్ చూసి ఆపి మాట్లాడడం జరిగింది. తన పేరు భూక్యా బాలు నాయక్ అని, లైన్ ఇన్స్పెక్టర్ నార్మెట్ విద్యుత్ శాఖలో పనిచేస్తున్నారని, దక్షిణ భారతదేశంలోని ఇంధన పొదుపు మరియు పర్యావరణ కాలుష్యం నివారణ అసోసియేషన్లో సభ్యులుగా పనిచేస్తున్నారని తెలిపారు.
ఈ రోజులలో కూడా సైకిల్ మీద కనిపించే వాళ్ళు చాలా రేర్ అన్న. నేను మిమ్మల్ని అడుగుతున్నా, డ్యూటీకని వెళ్తురు అన్న, అందరు బండ్ల మీద వెళ్తారు, మీరు ఎటు వెళ్తురు అన్న?
నేను నర్మెటలో పనిచేస్తున్నాను, విద్యుత్ శాఖలో లైన్ ఇన్స్పెక్టర్గా. సబ్స్టేషన్ డ్యూటీ నాకు నెలలో 5 రోజులు డ్యూటీ పడుతుంది. ఆ డ్యూటీ పోయేటప్పుడు 24 గంటలు అక్కడే కంట్రోల్ రూమ్ డ్యూటీ పడుతుంది కాబట్టి ఆ రోజుల్లో సైకిల్ మీద డ్యూటీకి పోయి వస్తాను. పర్యావరణ పరిరక్షణ మరియు కాలుష్య నివారణ ప్లస్ ఆరోగ్య రీత్యా డబ్బులు పెట్టి జిమ్ము పోయే బదులు ఎక్సర్సైజ్ దీని మీదనే మనం ఆరోగ్యం కాపాడుకోవచ్చు, డబ్బులు ఆదా, ప్లస్ కాలుష్య నివారణ, అసలు పొగ రాదు. ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ గురించి దోహదం చేయడానికి నేను స్కూళ్ళలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్న క్రమంలో వాళ్ళకు అవేర్నెస్ చేసి కాలుష్య నివారణ చేయాలి అని చెప్పే క్రమంలో నేనే బండి మీద నేనే కారు మీద పోతే బాగుండదనే ఉద్దేశంతో జనగాం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కొరకు కేంద్ర పర్యావరణ శాఖ వారి అందులో నేను దక్షిణ భారతదేశంలో ఎనర్జీ కన్జర్వేషన్ మిషన్ ఆఫ్ ఇండియాలో ఒక సభ్యుని. ఆ సభ్యుని కాబట్టి కార్యకర్తగా నిబద్ధతగా ఉండాలనే ఉద్దేశంతో నేను నలుగురికి చెప్పాలి అంటే నేను ఆదర్శంగా ఉండాలి. అందుకోసమే నేను సైకిల్ తీసుకోవడం జరిగింది. 7 నెలలు జనవరి 26 నాడు జనవరి రోజు తీసుకున్నాం. ఈ సైకిల్ ఖరీదు 34,000, కానీ కేంద్ర పర్యావరణ శాఖ అటవీ శాఖ వాళ్ళు 6,000 రూపాయలు క్యాష్ బ్యాక్ ఇచ్చి 28,000 దీని కాస్ట్. రోజు 1 రూపాయి కరెంట్ కాలితే 50 కిలోమీటర్ ఎక్సలేటర్ మీద పోవచ్చు. లేదు ఎక్సర్సైజ్ కావాలి నాకు, ఆరోగ్యరీత్యా మనం షుగర్ కంట్రోల్ ఉండాలి, ఆరోగ్యం మోకాలు చిప్పలు అరగకూడదు అని అంటే సైకిల్ తొక్కడం వల్ల 100 కిలోమీటర్ వస్తుంది. తొక్కుడు అసిస్టెంట్ చేస్తే 100 కిలోమీటర్ వస్తుంది. నేను నర్మెటకు సబ్స్టేషన్ డ్యూటీ పోతే పోతున్నా పోయి వస్తున్నా, 1 రూపాయి ఛార్జీ తోటి పోయి వస్తున్నా. చాలా సంతోషాన్ని ఇస్తుంది. నన్ను చూసి ఇంకా చాలామంది మారాలని నా అభిప్రాయం, నా ఆశ కూడా.
వైట్ షాప్ అన్న మీకు.
మంచిగా ఉందన్న ఆలోచన.
ఇట్లానే వెళ్తావా అన్న?
లైట్ కూడా ఉంది కదా?
Light horn.
Okay.
ఇప్పుడు నర్మేటకే.
ఒకవేళ ఛార్జింగ్ అయిపోయినా కూడా తొక్కుంటే వెళ్ళొచ్చు.
ఎంత గంట అయినా కూడా బ్యాక్ లైటింగ్.
ఓకే.